అయ్యో అయ్యో పెళ్లి కుమారుడా, ఈ ఆకర్షణీయమైన నన్ను దయచేసి లోపలికి రానివ్వండి.
అమ్మా, నీవెవరో నాకు తెలియదు. నీ లౌకికమైన శరీర సంబంధమైన బాహ్య ఆకర్షణతో సంబంధం లేదు. నీకు తలుపు తెరవబడదు, వెళ్ళిపో.
Red colour.
అయ్యో అయ్యో పెళ్లి కుమారుడా, నేను సప్తలోకాల నుంచి వచ్చాను, నాకు తలుపు తీయరా.
అమ్మా, నీ రంగుల లోకానికి గాని నీకు గాని ఇక్కడ చోటు లేదు. అసలు నువ్వెవరో నాకు తెలియదు, వెళ్ళిపో. లోపలికి వచ్చే అవకాశం నీకు లేదు.
అయ్యో అయ్యో కృపామయుడా, దయామయుడా, ఒక్కసారి నా గురించి తలుపు తీయవా ప్రభువా, ఒక్కసారి దయుంచి తలుపు తీయవా?
అమ్మా, నీ మధురమైన మాటలు చాలా బాగున్నాయి, కానీ నువ్వు ఎవరివో నాకు తెలియదు. విందు గృహంలో నీకు చోటు లేదు. అమ్మా.
అయ్యో పెళ్లి కుమారుడా, ఈ సమయంలో నాకు లోపలికి రావాలని చాలా ఆశగా ఉంది. నా నిర్ణయం మారక ముందే నన్ను లోపలికి రానివ్వు.
నువ్వు ద్విమనస్కురాలిలా ఉన్నావు. లోపలికి వచ్చాక మళ్ళీ బయటకు పోవాలని ఉందని అంటావు. నీలాంటి ద్విమనస్కులకు నా విందు గృహంలో అసలు స్థానమే లేదు. వెళ్ళిపో.
అయ్యో పెళ్లి కుమారుడా, నీవు కాకుండా ఈ లోకమును నేను ఎంతో ప్రేమించాను, కానీ ఇప్పుడు నీ పెళ్లి విందులోకి రావాలని నాకు ఎంతో ఆశగా ఉంది. నన్ను క్షమించి నన్ను లోపలికి రానివ్వవా?
నీ పేరు లోకప్రియ అంటున్నావు. నువ్వెవరివో నాకు తెలియదు. వెళ్ళు, ఆ లోకాన్ని ప్రేమిస్తూ ఆ లోకంలోనే నశించిపో.
ప్రియులారా, ఇంతవరకు ఈ చక్కని ప్రదర్శన చూశారు కదా. ఒకవేళ ఇంకా మనం కూడా ఈ బుద్ధి లేని కన్యకల వలె దేవుని ప్రేమను తెలుసుకోకుండా లోకానుసారంగా.
ఆత్మీయ అంధకారంలో జీవిస్తున్నట్లయితే ఇప్పుడే పెండ్లి కుమారుడైన యేసయ్యను మన హృదయాల్లోనికి ఆహ్వానించి రక్షణ భాగ్యాన్ని, పరిశుద్ధాత్మ అనే నూనెను పొందుకుని ఈ చీకటి లోకంలో మనం దివిటీలుగా ఉండి వెలుగొందుదాం. పెండ్లి కుమారుని విందులో పాలు పొందుదాం. ఇదే మనకు దేవుడిచ్చిన అద్భుతమైన కృపా సమయం. God bless you all.